ఓకే, పిలిస్తే పోతారా ఇప్పుడు?
పోను.
అసలే మస్తు మంది అట్లా అన్నారు, పోయిరు మళ్ళీ.
పోను. కాదు, పోతా.
ఎట్లా?
ఒక బీసీ ముఖ్యమంత్రి అయిన రోజు, ఒక దళితుల పాలు వచ్చిన రోజు, అందరికి సమాన పాలు వచ్చిన రోజు, ఆయన బీఆర్ఎస్ బీఆర్ఎస్ పని అయిపోయిందన్న.
బీఆర్ఎస్ రాష్ట్రంలో. అచ్చా అచ్చా, బీఆర్ఎస్ లో ఇట్లా బీసీ ముఖ్యమంత్రి చేస్తే పోతావా?
బీఆర్ఎస్ పని అయిపోయింది. లేదు లేదు, బీఆర్ఎస్ బీసీ ముఖ్యమంత్రి చేస్తానంటే ఎవరు నమ్మడు కదా పాడై.
ఓకే,
ఎందుకంటే ఎస్సీ ముఖ్యమంత్రి చేస్తానంటే ఆయనే పీఠం కూర్చున్నాడు.
ఇంకోటి చెప్తే ఇప్పుడు
కానీ ఇంకోటి చెప్తే కానీ మాట నమ్మరు కాక నమ్మరు.
<laughs>
ఎందుకంటే తోడేలు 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 మొత్తం వచ్చిందని అంటే నమ్మనట్టు ఆయన నమ్మరు.
గుర్తుపట్టిరు గుర్తుపట్టిరు ఇక.
ఆయన పని అయిపోయింది, కాంగ్రెస్ పని అయిపోయింది. కాబోయే ముఖ్యమంత్రి గారు బీసీ అవుతాడు. ఆ బీసీ ముఖ్యమంత్రి అయినాక, ఈయన పతనం వ్యవస్థ మొత్తం అయినాక, అన్నా నువ్వు చెప్పు వినకపోతే అన్నా ఎంత ఆగం చేస్తే అని అప్పుడు పోయి ముచ్చట పెట్టాలన్న తప్పనిసరి
పోతావు కంపల్సరీ. అంటే ఆయన పతనం అయినాక పోయి కలవాలన్న కోరిక ఉన్నది నీకు,
మొత్తం పతనమైన ఆయన పతనమైనాక, ఆయన పతనావస్థను మొత్తం చూసినాక, ఆయన ఇప్పటికి కూడా జాలి ఉన్నది నాకు,
కానీ గంత కోపం ఉన్నది, ఆయన నాశనం అయితే చూద్దామని ఉన్నది నీకు.
ఉన్నది.
ఓరి అక్క,
ఎందుకంటే మమ్మల్ని నాశనం చేయలే అందరినీ, సబ్బండ జాతిని. మేమంటే లీడర్ల మోని.
మరి బాగుపడ్డ వాళ్ళు మత్తుకున్నారు కదా.
అరే ఎవడు బాగుపడ్డాడన్నా, నూటికొక్కడు కోటికొక్కడు. నేను ఒక రోజు మాట్లాడినన్నా, ఏంటంటే ఒకరి పిల్లని చచ్చిపోయా, ఒకరి కాలు వంకర బాయ్, ఒకరి కన్ను వంకర బాయ్, ఒకని పొలగానికి పెళ్లి కాదా, ఇంకో పొలగాడు పిచ్చిల వాడే. అంటే తెల్లార వరకు రాత్రిలో ఫోన్ చేసినాడు నాకు, అన్నా నాకు తెల్లారినా మళ్ళీ ఫోన్ చేసే గుణం అన్న అంటే ఎడతాడు. అరే ఏం తమ్మి నువ్వు రాత్రి ఫోన్ చేసినా ఎడతాను, నా పిల్లని చచ్చిపోయింది అన్న, నన్ను కడుపులో పెట్టుకుని రాత్రి మాట్లాడినా నేను వీడియో చూసినాను అని చెప్పిండు. అంటే ఎంతమంది ఆగమైందన్నా చెప్పుతే దుఃఖం బాగదన్నా, దుఃఖం బాగది. ఈ ముండ కొడుకు చేసిన పాపాలకు ఎన్ని సాటుమూల్యాలు నిలిపించిండు, ఎంతమంది ఖర్చు పెట్టిండు. నీ దగ్గర ఏం కాలిపోయింది? ఆయవన్న కారే లేదు కదా, ఆయవన్న కారు లేదు కదా నీ దగ్గర. మేము ఐదుగురం జైల్లో పోయినాం కదా నీతో పాటు, ఇద్దరం పార్టీలు లేము. నాయన నరసన్న చచ్చిపోయిండు, జయశంకర్ సాబ్ చచ్చిపోయిండు, ఒక్క కెప్టెన్ సాబ్ బతుకున్న ఫోటో పెడితే ఏమైంది? కాళోజీ నారాయణరావు ఫోటో పెడితే ఏమైంది? నన్ను 25 సంవత్సరాల ఉత్సవం చేసినాం, కాళోజీ నారాయణరావు ఫోటో పెట్టవా? నివాళులు అర్పించవా సచ్చిన వాళ్లకు? నీ ఇంటోడు చావలేదు కదా, నీ పాలోడు చావలేదు కదా, అలా టీఆర్ఎస్ కూడా చావలేదు కదా. అసూలు బాసిన వాళ్ళు ఎవరు?
ఇవాళ అనుభవిస్తున్నది ఎవరు?
ఇలా అనుభవించేది ఎవరు? నీ మీద కోపం వస్తే వాడిని అనుకుర్రి. ఇప్పుడు ఆ ముండ కొడుకు 18 ఏళ్ళకి పాడు చేసి నేడు ఇక వీళ్ళు ఏది దక్కనియరు, వీళ్ళు ఒక్కలే కాదు తన అనుచర వర్గం కూడా దోసుక తింటాననేటువంటి ఆలోచన వచ్చి ఆయనను అడుగులో దుక్కేశాడు.
ఏం దోసుక తిన్నారు చెప్పాలి. రాజయ్య యాదవ్ ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా కేసీఆర్ దోపిడీ ఏంటిది, ఎండ్ల దోసుకున్నాడు, ఏం ప్రూవ్ చేసిర్రు, కేంద్ర ప్రభుత్వం ఏం బయట పెట్టింది, రాష్ట్ర ప్రభుత్వం ఏం బయట పెట్టింది, ఏ స్కామ్ ని ఏ స్కీమ్ ని మీరు చూపెట్టాలి ఇప్పుడు చెప్పే ప్రజలు అడుగుతారు డైరెక్ట్.
ఒక్కటేనే
ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ ముందర హాజరైన కేసీఆర్ బయటకు వచ్చి నన్ను అడిగేటోడే లేడు, నేనే చెప్పొచ్చిన వాళ్ళకని చెప్పిండు కాబట్టి అంటున్నా, మీరు ఏం ప్రూవ్ చేస్తారో చెప్పు.
నేనేమంటానంటే మాకు గదంతా లోతు తెలియదే.
తెలియదు ఉత్తగా ఎందుకు వేస్తున్నారు బట్టగాల్చి?
ఒక్కటేనే, ఆనాడు కేసీఆర్ గారే స్వయంగా బస్సులు అరేంజ్ చేసి కాళేశ్వరాన్ని చూసి రమ్మని చెప్పిండు. ఈ సూచితోనికి ఏం తెలియదు, కానీ చూసి రమ్మన్నాడు. ఆ ఇంకా పోలీసు వాళ్ళని పెట్టి అక్కడికి పోతే పోలీసు అన్ని ఒక నీటికి రావద్దు. అయ్యే వరకు మనిషికి అనుమానం వస్తుంది, మనిషికి అనుమానం వస్తుంది కదా. 50 ఏళ్ళు ఉండే సెక్రటరియట్ను కూలగొట్టిండు. 52 50 ఏళ్ళు ఉండే కదా సెక్రటరియట్, దాన్ని కూలగొట్టిండు. అద్భుతమైన భవనే కట్టిండు, అద్భుతమైన భవనే కట్టిండు. ఇంకేనంటే 50 ఎకరాలు తీసుకొని కట్టినా మంచిగుండు. ఈ కూలగొట్టిన దాన్ని ఒక హాస్పిటల్కి ఇచ్చినా మంచిగుండు. అంటే ఏదో కడుపులో పెట్టుకునే చేసిండు కదా అని ప్రజల అనుమానం. ఎంత మట్టుకు అనుమానం తెలియదు. దానికోసం
అనుమానాన్ని పట్టుకొని ఎంతసేపు ఈ అపవాదులు ఎందుకు అంటున్నా, ఏదన్నా ఉంటే ప్రూవ్ చేయండి అని వాళ్ళ నుంచి వస్తున్నటువంటి ప్రశ్న. ఒకటి కాళేశ్వరంలో కమిషన్లు అన్నారు, ఏమా ఎక్కడ దాకా వచ్చింది? ఒకటి గొర్రెల స్కామ్ అన్నారు, బతుకమ్మ చీరల స్కామ్ అన్నారు, ఓ ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఇట్లా ఒక 10 సంఖ్యలో చెప్పారు. ఇట్లా ఇన్లా అయింది, అన్లైంది, అన్లైంది, ఎన్లయింది, ఎంత అయింది బయట పెట్టుర్రు అని అడుగుతున్నారు.
ఒకటేనే, ఎంత అయింది,
ఏది లేనప్పుడు ఉత్తగా
ఎంత అయింది, ఎంత అయింది, ఎన్ని అయినాయి, ఏం చేసిండు అని దగ్గరది ఈ లెక్క ప్రజల దగ్గర ఉండదు.
విచారణ సంస్థలు చేపట్టాలి,
విచారణ సంస్థ చేపట్టాలి.
ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి?
దానికి అందరు సహకరించాలి, ప్రభుత్వాలు కూడా సహకరించాలి.
ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? కేసీఆర్ ని మెడల్ పట్టుకొని జైల్లో పెడతాం చంచల్గూడ అని చెప్పారు, చెర్లపల్లి జైల్లో అని చెప్పారు. ఎవరు? అమిత్ షా, నడ్డా, మోడీ. రాష్ట్రానికి వచ్చిన ప్రతి కేంద్ర మంత్రి ఏమన్నాడు? కాళేశ్వరం అనేది ఏటీఎం లెక్క మారిపోయింది, కేసీఆర్ కమిషన్లు నొక్కడానికే కట్టుతున్నాడు అని చెప్పాడు, కట్టిండ్రు అని చెప్పారు. మరి ఎందుకు ఇలా జైల్లో పంపుతలేరు? ఏడ అడ్డం పడుతుంది?
నేనేమంటా అంటే ఒక్కటేనే, రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం చేయాలి.
ఇది కేంద్ర ప్రభుత్వ పరిధి అనుకో.
రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం మీద అనుమానం వస్తుంది ప్రజలకు.
ఇప్పుడు వస్తుంది
అన్న. రాష్ట్ర ప్రభుత్వం చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం మీద అనుమానం వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏమేం చేయాలనో, రాష్ట్ర ప్రభుత్వంలో అయితే కేంద్ర ప్రభుత్వం జోక్యం తీసుకోవద్దు, కానీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏమేం చేయాలనో, ఇక్కడ 8 మంది పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు, 8 మంది అసెంబ్లీ మెంబర్లు ఉన్నారు. వాళ్ళందరికంటే నేను సీనియారిటీ, నేను ఆ గుడ్డ కప్పుకొని అది కప్పుకొని చచ్చిపోవాలని మళ్ళీ ఆ పార్టీలో పోయినా నేను వాళ్ళందరికంటే సీనియర్ను, వాళ్ళందరి కాళ్ళు మొక్కి పట్టుకత్తా. రేవంత్ రెడ్డి కూడా రావాలి, రేవంత్ రెడ్డి కూడా రావాలి. నేను వాళ్ళ కాలు మొక్కి వాళ్ళని పట్టుకత్తా, నువ్వు కేంద్రం నీకేం సహాయం చేయాలో చేయవను. ఇలా కమిషన్ ముందర అయితే ఎవడైనా జోక్యం తీసుకున్న వీల్లేదు. కమిషన్ అంటే ఆయన బేష్ ముఖ్యమంత్రి, బేష్ జడ్జి అన్నట, ఘోష ఆయన పేరు, ఘోష్ కాదు బేష్ అంటారు.
ఘోష్,
ఆ బేష్ అయినటువంటి ఘోష్ ఆయన ఏం నిర్ణయం తీసుకుంటాడో తీసుకొనియండి, దానికి ఎవరు సహకారం కావాలన్నా వాళ్ళు చెయ్యాలి. వట్టి మాటలు మాట్లాడద్దు, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేలే తల పెట్టబోయి తెలంగాణ తెలంగాణను విముక్తి చేయాలని నా కోరిక. అనేక సంవత్సరాల కష్ట నష్టాలు కోర్చినటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు రేపు ఏలికలు కావాలనేటువంటి ఆలోచన.
అన్న రాజన్న, ఇప్పుడు కేసీఆర్ ఇదంతా నాశనం పట్టిండు, పడుతుండు, అప్పులపాలు చేస్తుండు రాష్ట్రంని. తర్వాత మళ్ళా భవిష్యత్ పిల్లలకి ఏమిస్తాం మనం సమాజాన్ని అని చెప్పి మార్చుకున్నారు తెలంగాణ సమాజం. అప్పుడు మీరు మాట్లాడారు, నేను మాట్లాడినా, రేవంత్ రెడ్డి ఎక్కిండు, అయిపోయింది, అవకాశం ఇచ్చినాం. ఇవాళ ప్రజలు పడుతున్న బాధల గురించి మాట్లాడితే ఒక పక్క గ్రామాలలో రైతు భరోసా వస్తలేదు. అంటే గత ప్రభుత్వం ఇచ్చి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇయ్యని ముచ్చట చెప్తున్నాడు. రైతు బంధు పడతలేదు, రుణమాఫీ పూర్తి కాలే, వీళ్ళు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీల సగం కంటే ఎక్కువ కాలే, ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి. చేస్తా అని ఎన్నో వాగ్దానాలు చేసిర్రు, దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిర్రు, కానీ ఎక్కడ అయిపోయినాయి కదా. మరి తెచ్చుకొని మనం ఖరాబ్ చేసుకున్నట్టు అయిందా? మళ్ళా అదే ప్రభుత్వం కంటిన్యూ ఉంటారన్నా మనకి ఇవన్నీ బాగుంటుండనా అనేది ఇప్పుడు ప్రశ్న.
ఒక్కటేనే, వీని చూసిన వాడిని చూసి
ఇప్పుడు మూడోడు కావాలి.
నమ్మబలికిన వాళ్ళు చూసిండ్రు, నమ్మబలికి ఏమైతే చెప్పిండో ఆ దోకా చేసిన చూసిండ్రు. దోకా చేసిన ఈ రేవంత్ రెడ్డికి అయితే ఓటేయలే. కేసీఆర్ అద్దనుకుంటే రేవంత్ రెడ్డి వచ్చిండే, రేవంత్ రెడ్డి కోటేయలే. అయితే కాంగ్రెస్ పార్టీ కోటేసిండ్రు వాళ్ళు. ఏమని, ఈ బీసీ ముఖ్యమంత్రి అంటాడు వీడు, బీజేపీ అందుకుంటాడో అందుకోలేదో, మా ఓటు మురిగిపోతే ఎట్లా, ఈ మళ్ళీ ఈ పుణ్యాత్ములు వీళ్ళు ఈ మమ్మల్ని దోషితోళ్ళు గెలితే ఎట్లా అని వాళ్ళు వచ్చి పెనం మీద కుంపట్ల నుంచి వచ్చి పెనం మీద పడ్డారన్నా. మళ్ళా ఒక సరి అయిన బాట ఎన్నుకోవాల్సిన అవసరం తెలంగాణ
పెనం మీదకి వెళ్ళి పొయ్యిలా, పెనం మీదకి వెళ్ళి పొయ్యిలా పడ్డది, పెంక మీదకి వెళ్ళి పొయ్యిలా పడ్డది.
పోయలే పడ్డది. మళ్ళీ పెనం మీదకి రావాలంటే ఒక సరి అయిన బాట ఎంకులాడుకోవాలి. ఈ తెలంగాణ గోసపడ్డ తెలంగాణ ఒక సరి అయిన పర్సనాలిటీని ఎన్నుకోవాలి.
ఎవరు రావాలి, ఎవరు రావాలి మీ లెక్కల?
అంటే ఒక్కటన్నా.